గ్రామం లింగంపల్లి, మండలం బచ్చన్నపేట, మరి జిల్లా జనగాం. ఆ లింగంపల్లి గ్రామంలో మరి తేదీ పన్నెండవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు రోజు నాడు మరి స్వర్గస్థులయ్యిండ్రు, అకాల మరణం పొందిండ్రు. కీర్తిశేషులైన ఒగ్గు బుచ్చయ్య గారు మరి నలుగురు కొడుకుల కన్నా తండ్రి, ఇద్దరు బిడ్డల కన్నా తండ్రి, కొడుకుల కోడళ్ళ వాసి, తన బిడ్డల అల్లుళ్ళ వాసి, మనవలు మనవరాళ్ళ వాసి, మత మతాన మాయమైపోయిండు ఆ ఒగ్గు బుచ్చయ్య. ఆ బుచ్చయ్య గారి జ్ఞాపకాలతో ఆ బుచ్చయ్య గారి కుటుంబ సభ్యులు మరి ఆత్మీయులు, మరి భార్య గల్లా ఓజవ్వ, మరి పెద్ద కొడుకు కిష్టయ్య, కోడలు స్వరూప, రెండవ కొడుకు శ్రీనివాసు, కోడలు నరసవ్వ, మూడవ కొడుకు రాజు, కోడలు కవిత, చిన్న కొడుకు నోములు, కోడలు మమత. మరి అలాగే మరి బిడ్డ బాలమణి, అల్లుడు ఐలయ్య, బిడ్డ రాములమ్మ, అల్లుడు నరహరి, మరియు మనవలు మనవరాళ్ళు, మనవడు సాయి, మనవరాలు సౌజన్య, మనవడు అజయ్, మనవరాలు అర్చన, మనవడు జశ్వంతు, మనవరాలు వైష్ణవి, మనవడు సాయివర్ధను, మనవరాలు నందిని, మనవడు మణికృతికు, మరి మనవడు యాదగిరి, మనవడు నాగరాజు, మనవరాలు భాగ్యలక్ష్మి, మనవడు మనవరాలు నిఖిత, మనవరాలు అంకిత. వీళ్ళందరూ ఆ బుచ్చయ్య గారి కుటుంబ సభ్యులు. అయ్యో నాన్న, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులోలే నలుగురు కొడుకులని సంబరపడ్డావు, ఇద్దరు బిడ్డలని సంబరపడ్డావు. ఇంతలోన నువ్వు మమ్మల్ని ఎడవాసిపోతివా? నిన్ను ఎట్లా మర్చిపోదు బాపు? మన ఒగ్గువారి ఇండ్లల్లా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నావు, అందట్ల కలిసిమెలిసి ఉన్నావు, చుట్టూ నాలుగు ఊళ్ళల్లా నువ్వు ఎంతో పేరు అయినటువంటి వ్యక్తివి. నానా, నలుగురు కొడుకులని సంబరపడ్డావు, నీ సంబరమేడవాయే, నీ సంతోషమేడవాయనే బుచ్చయ్యా. ఓ నాన్న బుచ్చయ్యా, రోజులు గడిచిపోతున్నాయా బాబు. నువ్వు లేని మన ఇల్లు చిన్నవాయే, నువ్వు లేని మనవాడ చిన్నవాయే, మన ఒగ్గు వారి ఇళ్ళన్నీ చిన్న బుచ్చిపోతివి. నిన్ను ఏ దేవుడు తీసుకుపాయే, నువ్వు మత మతాన మాయమైపోతివి. ఈ కొడుకులకేమో చెప్పిపోయినవే బాబు, ఈ బిడ్డలకేమో చెప్పిపోయినవే నాన్న. నీ మనవలు నీ మనవరాళ్ళు నీది కాకెంత బలగవే నాన్న బుచ్చయ్యా. నువ్వు ఏ పండుగస్తావు, ఏ పబ్బాన వస్తావే నాన్న? మా తల్లి ఓజవ్వకేమో చెప్పిపోయినవే, తన కండ్ల ముందట నువ్వు అడ్డం పడిపోయినప్పుడు కొడుకులారా కొడుకులారా బాబడ్డం పడ్డడా అని కన్న తల్లి మొత్తుకున్నప్పుడు బాబు నీకు అవ్వానికి రాలేదా? అవ్వకే మాట చెప్పినవే నానా, నువ్వు ఎక్కడ పోతివే బుచ్చయ్యా, నిన్నెట్ట మర్చిపోతివే నాన్న. నీ ఇద్దరి బిడ్డలవు బాబు, మా కాలుకు ముల్లెరిగి కష్టం వచ్చిన నాడు నాన్నను మాకు అది కత్తవే. ఆపదచ్చిన్నాడు అవ్వ ఉండాలి, బాధ కలిగినాడు బాపుండన్నే బుచ్చయ్యా. ఈ బిడ్డల కష్టం అడిగటోనివి, బిడ్డల బాధలు అడిగటోనివి, మా అన్నదమ్ముల చేతుల్లో మమ్ముల పెట్టి పోయినవా నాన్న. నువ్వు ఆత్మ కల్లవాని అరుణ కల్లవానివే. ఈ లింగంపల్లి గ్రామాన్ని విడనాడి వెళ్ళిపోతివా. నీ ముద్దుల మనవడు మణి కృతి కంటే నీకెంతో ప్రియముండనే బాబు. నీ చిన్న కొడుకు కొడుకంటే నువ్వెంతో సంబరపడేటోనివి. మనవడా మని అంట నోరార పిలిచి బాబు నువ్వు సరసి సంకరెత్తుకొని చెంపలు నొక్కి చేరు ముద్దులాడేటోనివి. మనవడా మనవడా అంట నోరారు పిలిచేటోనివి. నీ మనవనికేమో చెప్పిపోయినవే ఓ బాపు బుచ్చయ్యా, నానా బుచ్చయ్యా. ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో ఎర్రాని దారుల్లో
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో ఎర్రాని దారుల్లో
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
ఏడాని వెతుకుతువే నానా బుచ్చయ్యా, ఓ నానా బుచ్చయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
ఎవరికేవో చెప్పినవు ఏలోగా వెళ్ళినావే ఓ నాయన్న బుచ్చయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నలుగురు కొడుకులతోటి ఏ మాట చెప్పినవే ఓ నాయన్న బుచ్చయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నీ ఇద్దరు బిడ్డలతోటి ఏ మాట చెప్పినవే ఓ నాయన్న బుచ్చయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నా కొడుకా నా కొడుకా బుచ్చన్న, నా కొడుక కిస్తన్నా, నేను వెళ్ళిపోతన్నా, నేనుంటాలేను కొడుకో.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నా కొడుక కిష్టయ్యా, నా కోడాల స్వరూప, నేను వెళ్ళిపోతన్నా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నేనున్నా నా డోలే మీ తల్లి ఓ జవ్వా, మీ తల్లి పైలము కొడుకా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
మీకు నమ్మిపోతన్నా, మీ చేతుల్లా పెడతన్నా నా కొడుకా కిష్టయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నీ తోడా పుట్టిన తమ్ములు తమ్ములుంటారు కొడుకా, నా కొడుకా కిష్టయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నా కొడుక శ్రీనివాసు కోడాల నరసవ్వా, నేను వెళ్ళిపోతన్నా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నాకు నలుగురు కొడుకులని సంబరపడ్డా కొడుకా, నా కొడుకా సీనన్నా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నేను ఉండానా అని నేను అన్నానా కొడుకో, నా కొడుకా సీనన్నా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
రానంటే ఎవడొచ్చి తీసుకొని పాయే నా కొడుకా సీనన్నా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నా కొడుక రాజన్న, నేనుంటాలేను కొడుక, నా బాగి మీరే కొడుకో.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నా కోడాల కవిత, నేను పోతన్నా, మీ అత్త పైలవు బిడ్డ.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
చిన్న కొడుక నోములు, నా కోడాల మమతవ్వా, నేనుంటాలేను అవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నేనున్నా నా డోలే మీ అత్త పైలవు బిడ్డో అల్లల్లా నేరల్లో.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నా కొడుక కిస్తన్నా, నా కొడుక శ్రీనివాసు, నా కొడుక రాజు, నా కొడుక నోములు, నా బాకి తీరింది కొడుకులారా. నేను మనవల ప్రేమకు నోసుకోలేదు, నేను మనవరాళ్ళ భ్రమకు నోసుకోలేదు కొడుకులాలో. నా పండు కొడిసింది కొడుకా, నేను ఉండనాని అన్న నా కొడుకులారా. నేనున్న నాటోలే మీ తోడ పుట్టినోళ్ళు, మీ కూడా పెరిగినోళ్ళు, మీ అక్క ఎల్లళ్ళు కొడుకో. నా బిడ్డ బాలమని, నా బిడ్డ రాములవ్వా, మీ తోడ పుట్టిన అక్క ఉంటది కొడుకో, నా కొడుక నోములు.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
మీ తోడ పుట్టిన అక్క ఎల్లూరా ఆడి బిడ్డలో
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నా బిడ్డలిద్దరు పైలవురా కొడుకా, అయ్యో కొడుకులారా,
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నా కొడుకులారా, నా ఇద్దరి బిడ్డలు ఉండందు కొడుకులారా. రేపు రేపటి కల్లా కొడుకో ఏడాదికి పన్నెండు పండుగలు ఉంటాయి కొడుకులారా. ఏడాదికి ఒక్కసారి సద్దుల బతుకమ్మ పండుగ అంటే అవ్వగారిల్లని ఆశపడతారు నా బిడ్డలు. మా నాన్న లేకున్నా మా అవ్వ ఉన్నది, మా నలుగురు అన్నదమ్ములు ఉన్నారా అని నా ఇద్దరి బిడ్డలు మన ఇంటికి వస్తారా కొడుకులారా. నా బిడ్డలు వచ్చిన నాడు మన బాబు లేడాని దూరం కొట్టాకుండ్రి అయ్యో కొడుకులారా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
మన బాబు లేడాని మాట అనకు కొడుకో అయ్యో కొడుకులారా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
మీరు మాట అంటే కొడుక మనసులుంటది నానా అల్లల్లానే రల్లో.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
ఓరి కొడుకులారా, మాట అంటే మనసులుంటది, తిన్నది కడుపులుంటది కొడుకో. మీరు మాట అన్ననాడురా నా బిడ్డలు ఏడతారు. మా నాన్న మాకుంటే మాకెంత బలం ఉండురా అని చెట్టు కేడతారు గుట్ట కేడతారు కొడుకులారా. ఆడి బిడ్డలను ఏడవనియ్యకుండ్రి. ఎల్లువాను మీకుంటే ఓ సీరన్న పెట్టుండ్రి కొడుకో. ఎల్లువాను లేని నాడురా కనుము చేతులు పెట్టి కాళ్ళు పట్టుకొని సాగదోలుండ్రి కొడుకులారా. పేదోళ్ళైనా మీ బావలు పెద్దోళ్ళురా. మీ బావ ఐలయ్యా, మీ బావ నరహరి, మీ బావలు ఉంటారు కొడుకో. ఒక తల్లి పిల్లలోలే కలిసిమెలిసి ఉంటుండ్రి కొడుకులారా. నా బాకి తీరింది కొడుకులారా. నేనెళ్ళిపోతన్న కొడుకో, ఊరికి పోతాలేరు తొవ్వ చూడకుండ్రి అయ్యో కొడుకులారా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
పల్లెకు పోతాలేరు బాట చూడకుండ్రి అయ్యో కొడుకులారా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
పాడేటి ఆ పాట గొంతు మూగావాయే అల్లల్లానే రల్లో.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
కన్నా తండ్రి పట్టుకున్న జగ్గు చిన్న బాయే అల్లల్లానే రల్లో.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
మా బుచ్చన్న లేడాని డోలు ఏడ్చినాదో అల్లల్లానే రల్లో.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
ఊరూరా తిరిగినవు, పల్లె పల్లె తిరిగి పాఠాలెన్నో వాడి
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
మల్లన్న పట్నాలు వేసేటోడు తండ్రి మీ తండ్రి బుచ్చయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
ఎల్లమ్మ పట్నాలెన్నో వేసేటోడు తండ్రి మీ తండ్రి బుచ్చన్న.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
పోలేక దేవి పొర్లాడినా నాడో పొర్లాడినా నాడో
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
ఇద్దరు బిడ్డలు అవి కచ్చినారా ఏమో చెప్పినాడో.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నా బిడ్డ బాలమని, నా బిడ్డ రాములవ్వా, బిడ్డలాల నేను పోతన్నా, బాబు లేడని నా ఇల్లు మరవకుంది బిడ్డలాలో, నా తోప మరవకుంది బిడ్డలాలా. లింగంపల్లి గ్రామము, ఈ గ్రామాన నా బాకి తీరింది, నాకు ఇల్లు బాకి లేదు, నాకు చెల్లల్ల చెలకల్ల ఇల్లు కడతారా బిడ్డలాలా. ఇక నేను ఉంటలేను బిడ్డో, నేను మనవల ప్రేమకు నోసుకోలేదు బిడ్డలాలా, నేను మనవరాళ్ళ ప్రేమకు నోసుకోలేదు బిడ్డలాలా. మీ తల్లి ఓజవ్వ ఉంటుంది, అచ్చి చూసి పోంది బిడ్డలాలు. రేపు రేపటి కల్లా అవ్వకు దుమాలం లేసి నా ఇద్దరు బిడ్డలు ఉన్నారని మీ ఇంటికి నా బిడ్డ నా భార్య అత్తే మీ అవ్వ మీ ఇంటికి వచ్చిన నాడు మీరు తినే బుక్కెడు అన్నం పెట్టుండ్రి, తాగే బుక్కెడు నీళ్లు పోసి అవ్వ కష్టం అడుగుండ్రి బిడ్డలాలా, అవ్వ బాధలు అడుగుండ్రి బిడ్డలాలా. ఏ పండు రాని బిడ్డో, ఏ పబ్బాన రాని బిడ్డలాలా, రాగా రాగా నేను మీ ఇంటికచ్చే బిడ్డో నా బిడ్డ బాలమని.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
మా నాన్న వచ్చినని సంబరపడితే బిడ్డ నా బిడ్డ రాములవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నానా రమ్మని ఎదురుంగచ్చి నా కష్ట సుఖాలు అడిగి బిడ్డలాలా, నా కాళ్లకు నీళ్ళిచ్చి కూసుండ కుర్చేసి నానా అన్నము తినవంటిని బిడ్డలాలా. పల్లెవు గడకచ్చి అన్నం పెడుతురు బిడ్డో, మీ చేతి అన్నాము బాకీ తీరినాదే నా బిడ్డ బాలమని.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
మిమ్ముల కొట్టేటోళ్ళ నేను చూడా, తిట్టేటోళ్ళ చూడా నా బిడ్డ రాములవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
తాతయ్యా ఓ తాత బుచ్చయ్యా,
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
ఓ తాత ఏడవోతివి, నీ మనవలు మనవరాళ్ళవే తాతయ్యా, నీ కాకంట బలగవు తాతో, నీ కొడుకుల పిల్లలమంటే నీ బిడ్డల పిల్లలమంటే నా బలగ ఉన్నది చూడు అని ఎంతో సంబరపడుతువే తాతయ్యా.
ఆ
ఓ తాత బుచ్చయ్యా, నువ్వు మా ఇంటికి వస్తావా తాత, నువ్వు మాట్లాడిపోతావా తాతయ్యా? మేం పుట్టినాడు పుట్టుకూసాలు తెచ్చి మా పేరు పెట్టుకొని మమ్మల్ని ఎత్తుకున్నావు తాతో, లాలి పాటలు జోపాటలు వాడి తాత, నీ సంకనెత్తుకొని తాత మమ్మల్ని ఊరంతా పెట్టుకొని తాతయ్యా. బడికి పోయి మేమత్తే బహు సంబరపడితివి తాత, ఓ తాత బుచ్చయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నీ కొడుకుల పిల్లలము నిన్నది ఎత్తన్నాము ఓ తాత బుచ్చయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నీ బిడ్డ పిల్లలము నిన్నది చేసినావే ఓ తాత బుచ్చయ్యా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
ఆ తాత ఎల్లి పొంగ ఎవరికేవు చెప్పే ఏ మాట చెప్పినాడో.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నా మనవడా సాయి, నా మనవరాల సౌజన్య, నా మనవడా అజయ్, నా మనవరాల అర్చన, నా మనవడా జశ్వంతు, నా మనవరాల వైష్ణవి, నా మనవడా సాయి వర్ధను, నా మనవరాల నందిని, నా ముద్దుల మనవడా మణికృతికు, నా మనవడా యాదగిరి, నా మనవడా నాగరాజు, నా మనవరాల భాగ్యలక్ష్మి, నా మనవరాల నిఖిత, నా మనవరాల అంకిత. తాతయ్య అన్న పేరు మనిషి పోతారానే అయ్యో మనవారాళ్ళు,
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
తాతన్న మాట మనిషి పోతారా నా మనవారాళ్ళు మీరు.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
అమ్మమ్మ ఓజవ్వ పైరామన్నాడేమో గా మనవారాళ్ళతోటి,
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
నానమ్మ ఓజా నానమ్మ ఓజవ్వ ఉంటాదా అని చెప్పే గా మనవారాతోటి.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో
ఆ భర్త ఎల్లి పొంగ భార్యతోటి మాట ఏమో చెప్పినాడో.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
నా భార్య ఓజవ్వా నేను వెళ్ళిపోతన్నా, నీకు నాకు ఆసే.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
మన మూడు ముళ్ళ బంధము తెగిపాయేనమ్మా అల్లల్లా నేరల్లో.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
కొడుకుల పంచానా నువ్వు బతకావమ్మా నా భార్య ఓజవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
కోడళ్ళు పెట్టినా బుచ్చేడన్నవు నేను, నీ కష్టము చెప్పావమ్మా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
మన మనవారాళ్ళు ఉంటారు, మన మనవాళ్ళు ఉంటారమ్మా నా భార్య ఓజవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
నీ కష్టము చెప్పుకోని బాధలు చెప్పుకోవే నా భార్య ఓజవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
మనవాళ్ళ ప్రేమకు నోసుకోకపోతే నేను నోసుకోకపోతే
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
నిన్ను కొట్టేటోళ్ళ నేను చూడా, తిట్టేటోళ్ళ చూడా నా భార్య ఓజవ్వా.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
పాపకారి దేవుడు బలగములా వాపే, మన బలగములా వాపే.
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో ఎర్రాని దారుల్లో
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో.
ఏడాని వెతుకుదుమే నానా బుచ్చయ్యా, ఓ నాయన్న బుచ్చయ్యా.
హాయ్ రామ.
జగ్గు చేత బట్టి డోలు డోలు జబ్బకేసుకొని మల్లన్న పట్నాలు ఎన్నో వేసి, రేణుకా ఎల్లమ్మ పట్నాలు ఎన్నో వేసి రామనామ సంకీర్తన చేసినటువంటి ఆ మహానుభావుడు ఆ లింగంపల్లి గ్రామంలో మరి స్వర్గాస్తులయ్యిండు, మతమతాన మాయమైపోయిండు ఒగ్గు బుచ్చయ్య.
ఆ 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 ఒగ్గు బుచ్చయ్య గారి జ్ఞాపకాలతో వారి కుటుంబ సభ్యులందరూ ఆ కన్న తండ్రి యొక్క మాటలు, ఆ కన్న తండ్రి పాటలు, కన్న తండ్రి యొక్క రూపురేఖలని కళ్ళల్లో మెదులుతుంటే ఆ మరవలేని ఆ కుటుంబం అంతా కన్న తండ్రి బుచ్చయ్యను మరవలేని ఆ యొక్క మనువలు మనువరాళ్ళు ఆ తండ్రి బుచ్చయ్య జ్ఞాపకాలతో ఆ కుటుంబ సభ్యులందరూ ఈరోజు ఆ కన్న తండ్రిని యాది చేసినందుకు ఆ కొడుకులకు, కోడళ్లకు, బిడ్డలకు, అల్లుళ్లకు, మనువలు మనవరాళ్లకు ఆ భగవంతుడు మనోధైర్యాన్ని కల్పించి కలల్ల నీడల్ల గల్లబడిపోని మీ తండ్రి.
ఆ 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 ఆ.